వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. Vishakha YSRCP కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్లో కంభం రవికుమార్ మాట్లాడారు.
పార్టీలు ఎల్లో మీడియా ద్వారా మరోసారి రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయాలని కూటమి అధికారంలోకి వస్తే లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, రాబోయే రోజుల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన చేయబోతున్నామని మళ్లీ అసత్య ప్రచారానికి మీరు శ్రీకారం చుట్టారు.
కూటమి ప్రభుత్వం అంతా మోసపూరితమని తెలియజేశారు.
ఇవాళ ఈ డేటాని గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పారిశ్రామిక రంగంలో గ్రోత్ అభివృద్ధి ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పారిశ్రామిక రంగం ఎలాంటి అభివృద్ధి సాధించిందో చిన్న డేటా కూడా ఇది ఇండస్ట్రీ జీవీఏ స్టేట్ ర్యాంకింగ్. ఈ రిపోర్టు మనం తయారు చేసుకుంది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ తయారు చేసుకున్నటువంటి రిపోర్ట్ ఈ రిపోర్ట్. వారి నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్ లక్ష ఎనభై ఎనిమిది వేల ఆరు వందల కోట్లతోటి పదకొండో స్థానంలో ఉంది భారతదేశంలో. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలో మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లకి ఎగబ్రాకి పదకొండో స్థానం నుంచి తొమ్మిదో స్థానంలోకి ఇండస్ట్రియల్ గ్రోత్ వెళ్ళింది. ఇది కాగ్ లెక్క, మనం చెప్పే లెక్కలు కాదు ఇవన్నీ కూడా. ఈ లెక్కలు కేంద్ర ప్రభుత్వం వారు సూచించినటువంటి లెక్కలు ఈ లెక్కలు. దీనికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఏ రోజన్నా మాట్లాడుతున్నాడు ఆయన? ఒక్క విషయాన్ని కూడా ఆయన మాట్లాడుతున్నారు. అన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు, అసత్య మాటలు. నేను ఏం చెబితే ప్రజలు నమ్ముతారని ఇష్టానురీతిగా మాట్లాడే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి నాయకులు మొత్తం కూడా చేస్తున్నారు. ఇది చాలా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరొక విషయం, కొద్దిమంది మంత్రులు మాట్లాడుతున్నారు. ఇవాళ ఏ ప్రెస్ మీట్ పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణమైనటువంటి పత్రాలతోటి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటే వారు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మాట్లాడుతున్నారు కూడా.
అలాంటి ప్రయత్నాన్ని మీరు ఏ రిపోర్ట్తో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి లెక్కలు కరెక్ట్ కాదు అని ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ మాట్లాడారా ఇప్పటిదాకా? ఒక్కళ్ళ కూడా స్ట్రైట్ గా పదకొండు ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో దానికి స్ట్రైట్ గా సమాధానం చెప్పే ధైర్యం, సమాధానం ఏ ఒక్కరి దగ్గర కూడా లేదు. అందుకే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వారి మంత్రివర్గ సహచరులతోటి అసభ్యంగా, చండాలంగా, నోటికొచ్చినట్లు ప్రజాస్వామ్యంలో ఏ భాష అయితే మనం మాట్లాడు మాట్లాడకూడదో అలాంటి మాటలతోటి గౌరవనీయులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విస్మరించి ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు.